ఒంటరి అమ్మాయిలు మరియు ప్రేమ జంటలను లక్ష్యంగా చేసుకుని వారి గోప్యతను వీడియోలు తీసి వారిని బెదిరించి వారి వద్ద నగదును దోచుకుని వారిని శారీరకంగా అనుభవించే ముద్దాయిలను చిత్తూరు అరెస్టు చేసి రిమాండ్ పోలీసులు మీడియాకు తెలిపారు చేసి వాళ్ళని గ్యాంగ్ రేప్ చేసినటువంటి బుద్ధ అనేటువంటి ముఖంబట్టు అగ్రహావి చెందినటువంటి మహేష్ కిషోరు సొంత పేరు చెందినటువంటి హేమచంద్ర అలియాస్ హేమచంద్రప్రసాద్ వీరి ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంటూరు పల్లె దగ్గర అరెస్ట్ చేసి మీ ముగ్గురు ఆదుపరుచడం వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంట ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంట పడడము వాళ్ళు ఫోటోలు తీసుకోవడము వాళ్ళు వీడియోలు తీసుకోవడము వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడం వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు లాక్కోవడము అవసరమైతే వాళ్ళని సెక్చువల్గా దోపిడీ చేయడము ఇది వీళ్ళ యొక్క నేరు ప్రవృత్తి ఆ విధంగానే మరో నెల ఐదో తారీఖున ఒక ప్రజెంట్ మన నగరం పార్క్లో పెనుమూరు ప్రాస్థాన నగరపాలకంలో వాళ్ళు కాలాక్షేప కోసం వెళ్ళి ఉంటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా వాళ్ళు గమనించి వన్ బిఎంకు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటారు దగ్గరికి వెళ్తాడు వాడి అంట కిషోరు హేమచంద్ర ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళు తత్వించి దగ్గర నుండి ఒక మైనార్ చెన్ను లాకుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోర్ ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చిత్రపథం తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు మళ్ళా హేమచంద్ర మళ్ళా పోయి అతను కూడా రేప్ చేస్తాడు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత ఆ అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమర్థత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలని ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని వాళ్ళ సమాచారం లేకపోతే ఇలాంటి హ్యాస్పిటల్ మల్లా పార్క్ దగ్గరకు వస్తారని వేచి ఉన్నారు అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు వీళ్ళ ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన గౌత అబ్బాయి యొక్క కొద్ది కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని కొట్టినారు వాళ్ళు ఫరారైపోయినారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాత్రలో భాగంగా అన్ని సాధ్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టిన ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్మల్ ప్లేసెస్ కోకోకుండా తల్లిదండ్రులు చూసుకోవాలా అదేవిధంగా విద్యా సంస్థలు సమాజం కూడా ఇలాంటివి ఫండిస్తూ అప్పుడు పోలీసు వచ్చి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషలీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు కవిషంగా ఉండ అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇలాంటి చాలా జరగకుండా ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దుర్లుష్టకమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మనవి అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాలలో జరుపుకుంటూ ఉండడానికి అవగాహన కల్పించండి కోరుతూ